ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి ఆగస్టు నెలలో ఏడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల తర్వాత వీరి జీవితంలోనే ఒక గొప్ప అవకాశం. అలాగే వాస్తవం చెప్పాలంటే ఒక స్త్రీ వల్ల వీరి జీవితం మారిపోతుందంటే కూడా మనం ఆశ్చర్యపడాల్సింది లేదు. అసలు ముఖ్యంగా మకర రాశి వారు ఎప్పుడూ కూడా ఏ విషయాన్ని సామాన్యంగా నమ్మరు. ఎందుకంటే వాళ్ళకి అద్భుతాల కంటే కూడా ఆలోచనలు, చేసేటువంటి పనులు ఎప్పుడూ కూడా వీరికి అవకాశాన్ని ఇస్తుంటాయి. కానీ అలాంటి సందర్భం ఒకటి ఈరోజు వీరికి అద్భుతమనే అనుకోవాలి. ఎందుకంటే వీరి జీవితంలో ఒక కొత్త అవకాశాలు, ఒక కొత్త మార్గాలు కొంచెం నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ వీడియో మనం అదృష్టం తలుపు తడుతుందని అనుకోవాలి. ఖచ్చితంగా షాక్ అవుతారు. అసలు ఆ స్త్రీ పరంగా ఏ విధంగా వీరికి అదృష్టం తలుపు తట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, అదే విషయాలు వీరి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు, ఏ విధమైనటువంటి అవకాశాలు జరుగుతున్నాయి అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు మరియు శ్రవణ నక్షత్రం మొదటి నాలుగు పాదాలు మరియు ధనిష్ట మొదటి మూడు నాలుగు పాదాలు. కాబట్టి వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా ఈ ధనిష్ట రాశి వారు కానీ, ఈ యొక్క శ్రవణ నక్షత్రంలో పుట్టినవారు కానీ, ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినవారు కూడా ఎప్పుడు వీరికి స్వతంత్ర జీవనాన్ని ఎక్కువగా ఆశిస్తారు. తమ మీద ఒకరికి పెత్తనం సహించలేరు. మాట పడే తత్వం అయితే అస్సలు కాదు. అనవసరంగా ఎవరిని నిందించరు. కొంతకాలం ఉద్యోగంలో స్థిరపడిన తర్వాత వదిలేసి స్వతంత్రంగా జీవించాలనే గౌరవం ఎక్కువ. సొంత వ్యాపారం లేదా ఏదో సొంత వృత్తిలో రాణించాలి, బాగా సంపాదించాలి, గౌరవ మర్యాదల్లో నిలబడాలి, ఎక్కడికి వెళ్ళినా విజయం సాధించాలి అని అనుకునేటువంటి వారు వీరి జీవితంలో ఎప్పుడూ ఉంటారు. అయితే మకర రాశి వారు ఎప్పుడూ కూడా మనం చూస్తే వీరికి ఆగస్టు నెలలో ముఖ్యంగా వీరికి అద్భుతమైనటువంటి సంఘటనలు అయితే జరుగుతాయి. ఎప్పుడు కూడా మాకు స్త్రీ వల్ల నష్టాలే జరుగుతున్నాయి, కానీ మంచి జరిగే సందర్భాలు కూడా ఉన్నాయంటే కొన్ని ఉన్నాయండి. ఎందుకంటే వీరికి ఎప్పుడు కూడా అనుభవజ్ఞులైనటువంటి స్నేహితులు చెప్తున్నటువంటి ఈ యొక్క మకర రాశి వారు విశేషాలు ఏంటంటే, ఈ నెలాఖరులో కానీ, ఈ నెలలో కానీ, ఈ రోజున ముఖ్యంగా ఈ విషయాన్ని ఒక మహిళల వారి జీవితంలో ప్రవేశించి ఊహించినటువంటి లాభాలు తెచ్చిపెడుతున్నారు. ఒకటి ఇది వ్యాపారమైనా జరగవచ్చు, లేదా ఉద్యోగమా, లేదా ఆస్త, లేదా ప్రేమ అనేది కూడా మనం తెలుసుకుందాం. శని అధిపతి అయినటువంటి రాశి మకర రాశి. దీనికి స్థిర లక్షణం ఎప్పుడూ అభివృద్ధిలో ఉండి అభివృద్ధి కోసం పోరాడే తత్వం, ఆత్మ నిర్బంధన, నిబద్ధత, శ్రమ జీవితం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇవాళ మనం మకర రాశి వారు కనుక మనం చూస్తే వారి గురించి మాట్లాడుకునేటప్పుడు ముందుగా వాళ్ళ మైండ్ సెటప్ మనం ముందుగా తెలుసుకోవాలి. వీరు ఎవరికి సాయం పైన ఆశ పెట్టుకోరు, కానీ ఎవరు సహాయం చేస్తే వారిని అస్సలు మర్చిపోరు. ముఖ్యంగా వీరి జీవితంలో కూడా ఎప్పుడు ఇరవై ఏడు సంవత్సరాల కల్లా వీరికి విద్యలో కానీ, వివాహంలో కానీ, ఉద్యోగాల్లో కానీ స్థిరపడటం జరుగుతుంది. అదే అదే విధంగా మనం చూస్తే ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల వీరికి ఒక మంచి ఉద్యోగ రంగాల్లో పదోన్నతి కూడా సాధిస్తారు. నలభై ఐదు కల్లా స్వతంత్ర జీవనంలోకి నిలబడతారు. ఇక నలభై తొమ్మిది నుంచి అంటే ఒక వారు పుట్టిన గడియను బట్టి కానీ, వాళ్ళు ఉండేటువంటి తత్వాన్ని బట్టి కానీ ఉంటుంది. మొత్తానికైతే వీరికి ఆయుష్ రేఖ గట్టిదే, గౌరవ ప్రతిష్టలు కూడా ఉంటాయి. స్థిర చలరాశులన్నీ కూడా చాలా బాగా సంపాదించుంటారు. కాబట్టి వీరికి ఎప్పుడూ కూడా అదృష్ట సంఖ్య రెండుగా ఉంటుంది. అమ్మవారు దుర్గామాత ఆరాధన వీరికి ఎప్పుడూ కూడా శ్రేయస్కరంగా నిలబడుతుంది. అదేవిధంగా ముఖ్యమైనటువంటి వెంకటేశ్వర స్వామి పుట్టినటువంటి వారు, ఆయన శ్రవణ నక్షత్రంలో పుట్టారు కనుక వీళ్ళకి ఎప్పుడూ గుళ్ళు గోపురాలు దర్శించాలనే ఆలోచన, ఎప్పుడూ ప్రశాంతత చిత్తంతో నవ్వుతూ కనిపిస్తారు. పది మంది క్షేమం కోరేవారు. వీరికి నక్షత్రాధిపతి వచ్చేపాటికి విష్ణువు, అంటే రాశి అధిపతి శని, నక్షత్రాధిపతి విష్ణువు. ఇది మహాదైవ గుణము. ఈ గుణంలో పుట్టిన వారు ఎప్పుడూ కూడా అద్భుతాలే సృష్టిస్తారు. ఇక మరీ ముఖ్యంగా మనం చూస్తే వీరికి ముఖ్యంగా ధనవంతులు, ఉపకార బుద్ధి కలవారు, ఆలోచన పరులు కూడా వీరు ఎక్కువగా ఉండేటువంటి తత్వం. అయినప్పటికీ వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా కొత్త కొత్త మార్పులు అనేవి అందుతూనే ఉంటాయి. అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వల్ల వీరికి ఏ విధమైనటువంటి లాభాలు ఉన్నాయి అనేది మనం తెలుసుకుందాం. అసలు ముఖ్యంగా మనం చూస్తే స్త్రీతోటి పరిచయం స్త్రీ అంటే ముఖ్యంగా ఆల్రెడీ కలిసి ఉన్నటువంటి స్త్రీ అయినా కావచ్చు, లేదా కలవబోయేటువంటి స్త్రీ అయినా ఉండొచ్చు. అంటే ఒక మీరు కనుక ఉద్యోగం చేస్తుంటే అందులో ఆఫీస్లో కానీ మేనేజర్లో కావచ్చు, లేదా మీరు ఏదైనా ఒక ప్రజెంటేషన్ ఇచ్చే ముందు ఒక క్లయింట్స్ కూడా కావచ్చు, లేదంటే మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి ఒక పెద్దవాళ్ళైనా అయి ఉండొచ్చు. ఈ స్త్రీ వచనంతో ప్రతిష్టాత్మకమైన పనిలో మిమ్మల్ని భాగస్వామి చేయబోతుంది. ఆమె చెప్పే ఒక్క మాట మీ జీవితాన్ని తిరగరాయబోతుంది. ఎందుకంటే ఈ స్త్రీ విషయంలో ఎప్పుడూ కూడా వీరికి అనుకోని విధమైనటువంటి మార్పులు వస్తుంటాయి. ఇందులో ముఖ్యంగా ఆగస్టు నెలలోనే ఈ రోజున వచ్చేటువంటి స్త్రీ జీవితంలోకి వస్తుంది. ఆల్రెడీ మీ గతంలో మీ యొక్క జీవిత భాగస్వామి అయిన ఉన్నటువంటి భాగస్వామి స్త్రీ కాకుండా మీ ఆవిడ ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఒక అడుగు అంటే కనిపెడుతూనే ఉంటుంది. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఎలా తింటున్నారు, ఏంటని మీ యొక్క యోగక్షేమాలు ఆవిడ ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. మీరు ఏ ఊర్లో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడున్నా. కానీ ఇప్పుడు బిజినెస్ పార్ట్నర్గా మీకు ఒక మంచి ఒక ఒక స్త్రీ పరంగా మీకైతే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ స్త్రీ వలన వేరే విధమైనటువంటి ఉద్దేశాలు ఏమి ఉండవు. కానీ ఒక ఆర్థికంగా కానీ, ఒక ఉద్యోగ రంగాల్లో కానీ, లేదా ఒక ఆస్తి పరిష్కార మార్గాల్లో కానీ, పాత రుణాలు విముక్తిలో కానీ, బిజినెస్ వెంచర్స్లో కానీ, కుటుంబ సంబంధించినటువంటి సమస్యలు కానీ అన్నీ కూడా పరిష్కారం అయితే మీకు అయితే జరుగుతాయి.
కాబట్టి ఆ స్త్రీ వలన మీకు ఎప్పుడూ కూడా లాభంగానే కనిపిస్తుంటుంది. ఇందులో ముఖ్యంగా ఈ స్త్రీ కలగటం వలన మీకు ఈ రోజున చాలా వరకు ఆర్థికంగా లాభం, ఆమె డబ్బు రూపంలో మీకు ఇచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ మరియు మైనింగ్ రంగాల్లో కూడా ఉన్నవారైతే ఆ సమయంలో మీకు భారీ డీల్స్ కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది అనుకోకుండా వచ్చిన అపాయింట్మెంట్ కావచ్చు, లేక మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి ఆ అపాయింట్మెంట్ కావ ఆలోచన కావచ్చు. స్త్రీలోని ముఖంలోనూ ఒక ఆకర్షణ ఉంటుంది. ఆమె మాటల్లో స్పష్టత ఉంటుంది. ఆవిడ వయసు మినిమం ముప్పై ఐదు నుంచి యాభై సంవత్సరాల మధ్య ఉండే అవకాశం ఉంది. ఆమె శుక్రగ్రహ ప్రభావంతో మీకు శుభ ఫలితాలను అందించబోతుంది. ఆమె జీవితంలో చంద్రుడు అనుకూల స్థానంలో ఉండడం వలన మీ జీవితంలో శాంతి మరియు ధనం రెండిట్లలో మార్గం సగుణమవుతుంది. కాబట్టి మీ కుటుంబం ద్వారా పరిచయమైనటువంటి స్త్రీ అయితే మీకు కుటుంబంలో ప్రశాంతత వస్తుంది. బంధుత్వంలో జరిగేటువంటి అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి. కొంతకాలం మీ మీద ఉన్నటువంటి ఒత్తిడి ఆమె చెప్పే రెండు మాటల వల్ల తగ్గుతాయి. అంతేకాదు, ఈ స్త్రీ పరిచయం వల్ల మీ జీవితంలో ఒక కొత్త మలుపులు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఈ పరిచయం వల్ల మీ జీవితంలో మంగళ కార్యానికి కూడా అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా విదేశాలకు సంబంధించినటువంటి వాళ్ళ విషయాల్లో కూడా ఈ స్త్రీ వల్ల మీకు వర్క్ వీసా లేదా విదేశీ ఉద్యోగాలు లేదా విదేశీ ప్రాజెక్టుల అవకాశం వస్తుంది. ముఖ్యంగా IT మరియు డిజైన్ రంగాల్లో కూడా, ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి రంగాల్లో కూడా మీకు వచ్చేటువంటి మార్గాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది మీ జీవితంలో గొప్ప మలుపు అవబోతుందని అనుకోవాలి. మీ పాస్పోర్ట్ పనులు ఆగిపోయి ఉంటే ఆమె మాట వల్ల స్పీడ్గా అప్రూవల్ అవుతుంది. మకర రాశి వారికి గమ్యం మారే సమయం వచ్చేసింది. ఈ సంఘటనలు మీ జీవితంలో గమనాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. గతంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, పోరాడినటువంటి పోరాటాలు, అలాగే ఇవన్నీ కూడా మీకు ఇది క్షమాపణలాగా ఉంటుంది. ఈ ఒక్క చిన్న పరిచయం, ఒక చిన్న సూచన, ఒక చిన్న మీకు సహాయం పెద్ద మలుపుకు దారితీస్తుంది. ఈ స్త్రీ వల్ల మీకు మానసికంగా చాలా బలపడతారు. ఆమె దేవతా రూపంలో భావించేటువంటి స్త్రీగా అయి ఉండొచ్చు. కాబట్టి ఈ శుభాన్ని మీరు నిలుపుకోవాలంటే ఆగస్టు ఏడున ఉదయం కాడి నుంచి కూడా మీరు శనిదేవుడికి ధ్యానం చేయాలి. నీలం లేదా నలుపు రంగు వస్త్రాలు ధరించాలి. శుక్రవారం ఐదు మందికి స్త్రీలకు ఏదైనా విరాళంగా విరాళంగా కానీ లేకపోతే ఏదైనా వస్త్రాలు కానీ బహుకరించాలి. మీరు శుభదినాలు ఇంకా బలపడతాయి. ఇలాంటి అద్భుతమైనటువంటి సమయం మకర రాశి వారికి అతి తక్కువ సార్లు వస్తుంది. ఈ ఆగస్టు ఏడున వచ్చేటువంటిది ఒక మంచి తరుణం. కాబట్టి ఇది ఈ సంభాషణ గుండెలో వినండి, ఎందుకంటే అదృష్టాన్ని మనిషి రూపంలోనే వస్తుంది. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఉపయోగపడితే దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మీ రాశిఫలాల వీడియోలో. అదేవిధంగా మీరు ఇలాంటి విషయాలు మీ కుంభరాశి లేకపోతే సింహరాశి స్నేహితులు ఉన్నా కూడా వాళ్ళకి షేర్ చేసుకోండి, మిమ్మల్ని అభినందిస్తారు.